నమస్తే అండి, అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel ShrestaRajVlogs. ముందుగా అయితే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్లో ఎవరన్నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే థంబ్నైల్లో చూసుంటారు కదా, Sunday స్పెషల్ చికెన్ బిర్యానీ చేశాను. ప్రతి ఇంట్లో ఏదో ఒకటి ఉంటుంది కదా Sunday అంటే, నాన్ వెజ్ చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ ఏదో ఒకటి ఉంటుంది కదా. అలాగే ఈరోజు మా ఇంట్లో చికెన్ బిర్యానీ. ఈ బిర్యానీ చేసుకోవాలన్న ఆలోచన అయితే నాకైతే రాలేదు. మా పాప అడిగింది, అంటే మార్నింగ్ టిఫిన్లోకి ఉగ్గాని చేశాను. ఆ ఉగ్గాని చూసి మమ్మీ బిర్యానీ ఇది అని అడుగుతుంది. అంతకు ముందు రోజు కూడా ఒకసారి అడిగింది, మమ్మీ బిర్యానీ తిందామా తెచ్చుకుందామా అని అడుగుతుంది. ఎందుకో మళ్ళీ మళ్ళీ బిర్యానీ అడుగుతుంది అనేసి ఇంకా ఎలాగో Sunday చికెన్ తెచ్చిండ్రు కదా, అదే చికెన్తోనే బిర్యానీ చేద్దామని నేనైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే వీడియో చూసేయండి. మనమైతే బిర్యానీ చేయడంలో అంత ఎక్స్పర్ట్స్ మీ కాదు. ఒకవేళ చేయాలనుకుంటే యూట్యూబ్లో ఒక 2-3 వీడియోలు చూస్తాను. చూసిన తర్వాత ఏది బుర్రకెక్కదు, ఏవేవో ఇంగ్రీడియంట్స్ చెప్తుంటారు. ఇంకా ఇవన్నీ మన వల్ల కాదులే, మన స్టైల్లో మనం చేద్దాం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని అని వంట అయితే స్టార్ట్ చేశాను. అన్ని వీడియోలు చూసి ఏది అర్థం కాక వంట ఫ్లాప్ చేయడం కన్నా మన స్టైల్లో మనం చేస్తే బాగుంటుంది కదా, అందుకనే ఇంకా నా స్టైల్లో నేను చేయాలని డిసైడ్ అయ్యాను. ఇక్కడ వీడియోలో చూస్తున్నట్లుగా నేనైతే చికెన్ని ఒక 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసుకున్నాను. కొంచెం కల్లుప్పేసి ఒక 2-3 సార్లు కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత ఇంట్లో ఉన్న అన్ని మసాలాలను కచ్చాపచ్చగా నూరుకొని చికెన్లో కలిపి పెట్టుకున్నాను. తర్వాత పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం పెరుగు, ఈ విధంగా అన్ని మసాలాలు అయితే కలుపుకొని పెట్టుకున్నాను. చివరిగా ధనియాల పొడి, చికెన్ మసాలా ఇవన్నీ కలుపుకొని చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను. ఇంకా ఒక పక్క చికెన్ మ్యాగ్నేట్ అయ్యేంతలోపు ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ రెండు కట్ చేసి పెట్టుకొని స్టవ్ అయితే వెలిగించుకొని బిర్యానీకి సరిపోయేటంత ఒక గిన్నెనైతే పొయ్యి మీద పెట్టుకున్నాను. గిన్నె వేడయ్యాక అందులో ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేపుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవ్వాలి, బాగా ఫ్రైడ్ ఆనియన్స్ అంటారు కదా, ఆ విధంగా ఫ్రై కావాలి. ఇక్కడ నేను కెమెరా సరిగ్గా పెట్టుకోలేదు, అంటే నేను వంట మొత్తం పడుతుందేమో అని ట్రైపాడ్ పెట్టుకున్నా ఫోను, కానీ నా ఫేసే కనపడతలేదు అందులో. తర్వాత చూసుకున్నాను వీడియో సరిగ్గా వస్తుందా లేదా అని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటే అసలు నా తల కనపడతలేదు. అయ్యో మళ్ళీ కనిపిస్తలేదు కదా అని మళ్ళీ కొంచెం దూరం పెట్టుకున్న ట్రైపాడ్. ఇప్పుడైతే క్లియర్గా నేను చేసే వంట క్లియర్గా కనపడుతుంది. ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. ఆ ఫ్రై అయిపోయిన ఆనియన్స్ని తీసి వేరే ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. అదే ఆయిల్లో మనం ముందే నానబెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని తీసి గిన్నెలో వేసుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ ఒకవేళ సరిపోకపోతే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని చికెన్ అయితే మంచిగా ఉడికించుకోవాలి. ఒక 80% వరకు చికెన్ని ఉడికించుకోవాలి. నేనైతే ఆ విధంగానే ఉడికించుకుంటా. కొంచెం బిర్యానీలో మెత్తగా ఉంటేనే బాగుంటుందని చికెన్ని బాగా మెత్తగా ఉడికించుకుంటాను.
నేను ఇంతకుముందు వీడియోలో ప్రెగ్నెన్సీ క్రేవింగ్స్ అని చెప్పిన కదా, అంటే ఈ 9th మంత్లో డెలివరీ వరకు ఏది తినాలనుకుంటే అది తినేయాలి అని చెప్పినాను కదా. నాకు కూడా మా పాపతో పాటు బిర్యానీ తినాలనిపించింది. మైండ్లో బిర్యానీ అనే ఆలోచన రాగానే నాకు ఇంకా క్రేవింగ్స్ స్టార్ట్ అయినాయి, తినాలి తినాలని. ఇంకా తినాలన్న ఆలోచనతో ఎంతసేపు అయినా సరే పర్లేదు అన్నట్లు అంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ ఆ కిచెన్లో కూర్చొని ఓపికతో బిర్యానీ అయితే చేసుకున్నాను. ఒక పక్క చికెన్ అయితే ఉడుకుతుంది, ఇంకో పొయ్యి మీద అయితే రైస్ పెట్టుకున్నా. రైస్ ఒక 2 గ్లాస్ పెట్టుకున్నా, బాస్మతి రైసే. ఇంకా 2 గ్లాసెస్కి ఇంకా కొలత ఏం లేకుండా వాటర్ పోసి అందులో అన్నీ మళ్ళీ హోల్ గరం మసాలాలు అన్నీ వేసుకున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ ప్లేస్లో నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర నెయ్యి లేదు కాబట్టి కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. నేనైతే ఈ విధంగా అన్నీ వేసుకొని అన్నాన్ని అయితే ఉడికించుకుంటాను. ఒక 80% ఉడికిన తర్వాత అన్నాన్ని వంపేసుకొని ఆ ఉడికించిన చికెన్లో కలుపుకుంటాను. నేను ఈ విధంగా ఈ ప్రాసెస్లో చేసుకుంటాను బిర్యానీ. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటారు కదా, నేనైతే ఈ స్టైల్లోనే చేసుకుంటాను ఎప్పుడు చేసుకున్నా. కొంతమంది చికెన్లోనే వాటర్ వేసి రైస్ వేసుకొని కుక్ చేసుకుంటారు, నాకైతే ఆ విధంగా రాదు. ఈ బిర్యానీ వండుతుంటేనే మా పాప మధ్యలో మధ్యలో వచ్చి మమ్మీ అయ్యిందా బిర్యానీ, అయ్యిందా తిందామా, బిర్యానీ అయ్యిందా తిందామా అని ఒక 3-4 టైమ్స్ వచ్చి అడిగింది. అడుగుతుంది కదా అని మనం పెట్టినామనుకో ఏం తినదు, అంటే అడుగుడు ఎక్కువ తినుడు తక్కువ ఏమేది. మ్యాక్సిమం అందరు పిల్లలు అంతే కదా, ఇంట్లో ఉన్నప్పుడు ఏం తినరు, అది లేని టైంలో చూసి అడుగుతారు మమ్మీ అది కావాలి ఇది కావాలి అంటారు. మా పాప కూడా అంతే, ఇంట్లో లేనప్పుడు అడుగుతుంది మమ్మీ బిర్యానీ బిర్యానీ అంటది. అడుగుతుంది కదా అని చేస్తే ఆ రోజు ఏం తినలేదు అంటే తిన్నదిలే కానీ కొంచెమే తిన్నది, పీసెస్ అయితే ఏం తినలేదు. అట్లుంటుంది మా పాపతోన. ఇంకా ఇక్కడైతే చికెన్ ఉడికిపోయింది. ఇంకా ఉడికిన చికెన్ని కొంచెం అయితే తీసి పక్కకు పెట్టుకున్నాను. ఎందుకు తీస్తున్నానంటే కొంచెం లేయర్స్ లేయర్స్గా వేస్తే అంతా కలుస్తుంది కదా అన్నట్లు కొంచెం అయితే గ్రేవీ పీసెస్ కొంచెం తీసి పక్కకు పెట్టుకుంటున్నాను. పక్కకు పెట్టిన తర్వాత అందులో కొంచెం మిగిలిచ్చి అడకన కొంచెం మిగిలిచి రైస్ వేసుకుంటున్నాను. అంటే ఒక లేయర్ చికెన్ ఒక లేయర్ రైస్ అట్లా ఒక 3 టైమ్స్ ఏమో వేసుకున్నాను. ఫైనల్గా లేయర్ లేయర్కి మనము ఫ్రైడ్ ఆనియన్స్ అంటే ముందు ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఆ ఆనియన్స్ని అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ మిస్ అయినాయి, అవేంటో చెప్పుకొని చూద్దాం. అవి ఏం లేదండి, కొత్తిమీర, పుదీనా, నెయ్యి, ఈ 3 మిస్ అయినాయి. ఇంకా ఫుడ్ కలర్ వచ్చేసి నేను ఫుడ్ కలర్ వేయను, ఎప్పుడు బిర్యానీ చేసినా ఫుడ్ కలర్ అయితే నేను యూస్ చేయను. ఇంకా పుదీనా కొత్తిమీర అయితే ఇంట్లో లేకుండే, అందుకనే అవైతే ఏం వేయలేదు. ఇంకా ఈ బిర్యానీ అయితే ఈ విధంగా చేసుకున్నానండి, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా చేసుకున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. అదేంటో కానీ మన చేతితో మనం చేసుకుంటే తినబుద్ధి కాదంటారు కదా, అది నిజమేనండి. ఈరోజు నాకు అనిపించింది. ఇంకా అంత కష్టపడి చేసుకున్నాను కదా, కానీ నాకేం తినబుద్ధి కాలేదు. కొంచెం తిన్న వరకే పొట్టంతా ఫుల్ అయిపోయింది, అందుకే ఇంకా ఏం తినలేకపోయాను, కొంచెం తిన్నాను అంతే.
కిచెన్లో అయితే వంట చేసేటప్పుడు చాలాసేపు నిలబడి వంట చేయలేకపోతున్నాను. అందుకే నేనైతే స్టవ్ అయితే కిందికి తీసుకొని కూర్చొని అయితే వంట చేస్తున్నాను. కూర్చొని వంట చేస్తే అంత పెయిన్ ఏం అనిపించదు. మళ్ళీ చాలాసేపు కూర్చుంటే కూడా ఇంకా పొట్ట నొస్తున్నట్లు, నడుములు నొస్తున్నట్లు అవుతాయి. అందుకే తొందరగా అయితే వంట చేసుకుంటాను ఏమున్నా సరే. ఇంకోటి ఏంటంటే స్టవ్ పైన పెట్టుకొని నిలబడి వంట చేస్తే ట్రైపాడ్ కరెక్ట్ సెట్ అవుతలేదు. ట్రైపాడ్ పెట్టుకోవడం అంటే ట్రైపాడ్ అంత పెద్దగా రాదు కాబట్టి నేను సరిగ్గా కనిపిస్తలేను. ఇంకా సరిగ్గా కనిపిస్తలేను కదా, ఇంకా కిచెన్ మాది చిన్నగా ఉంది, ట్రైపాడ్ ఎక్కడ పెట్టుకున్నా సెట్ అవుతలేదని ఇంకా నేనే స్టవ్ కిందకి తీసుకొని ఇట్లా కూర్చొని వంట చేసినట్లు ఉంటుంది, వీడియో తీసుకున్నట్లు ఉంటుంది కదా అని ఇంకా నేనైతే ఈ విధంగా స్టవ్ కిందకి పెట్టుకొని వంట చేస్తున్నాను. నా పెళ్ళి కాకముందు మా పుట్టింట్లో కట్టెల పొయ్యి మీద వంట చేసేదాన్ని. స్టవ్ కూడా ఉంది, కానీ స్టవ్ తక్కువ యూజ్ చేస్తుంటిమి, ఎక్కువ కట్టెల పొయ్యి మీదనే చేస్తుంటిమి. కట్టెలు ఉంటాయి కాబట్టి కట్టెల పొయ్యి మీద ఎంతసేపు వంట చేసినా అసలు చేసినట్లే ఉండదు. కరెక్ట్గా నా పొయ్యి మండుకుంటే. ఒకవేళ పొయ్యి గిన మండుకోకపోతే ఇంకా పొగతోన కాసేపు ఏడుస్తుంటిమి ఆ పొగ కంట్లోకి పోయి. కరెక్ట్గా నా మంట మండితే తొందరగా వంట అయిపోతుండే, టేస్టీగా ఉంటుండే, చాలా బాగుంటుండే. కట్టెల పొయ్యి మీద చేసిన వంటలు చాలా టేస్టీగా ఉంటాయి కదా. అదే చికెన్ మటన్ అయితే ఇంకా చాలా సూపర్గా ఉంటాయి. నాకు కట్టెల పొయ్యి మీద చేయడమే చాలా ఇష్టం. ఎప్పుడన్నా మా పుట్టింటికి వెళ్తే కట్టెల పొయ్యి మీద చేయాలని చూస్తుంటాను. కానీ ఒక్కొక్కసారి మా నాన్న కట్టెలు నరకకపోతే ఇంకా స్టవ్ మీదనే చేస్తాం, తప్పదు ఇంకా. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ Sunday మాకు ఇలా గడిచిపోయింది. మీకు ఎలా గడిచిందో నాకు కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. ఇంతకీ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి అబ్బా. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటా ఫ్రెండ్స్, బాయ్, ధన్యవాదాలు.